ఫ్రీగా ఆర్టీసీ బస్సు ఎక్కి నా మనసులో అలజడులు రేగగా, భయ ఆందోళనలు చెలరేగగా, ఈ విధంగా ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అనేసి మనకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా. జీవితం అనేది ఎన్నో నేర్పిస్తుందండి. జీవితము సంతోషాలను ఇస్తుంది, దుఃఖాలను ఇస్తుంది, కష్టాలను ఇస్తుంది. అంతకు మించిన నరకాన్ని మనసులో రగిలింపజేసే చేసే ఒక జ్వాల లాంటి ఒక నరక యాతన మంటను కలిగిస్తుందండి. అప్పుడప్పుడు ఏదో ఒక రూపకంగా కానీ, ఏదో ఒక రోజు కానీ, ఎంత డబ్బు ఉన్నా, ఎంత సంపద ఉన్నా, ఎంతమంది సేవకులున్నా, ఎంత లగ్జరీగా బతికిన వాళ్ళకైనా ఏదో ఒక రోజు, ఏదో ఒక టైం ఇంత బతుకు బతికి ఇలా ఇట్లనా నేను బతికేది, ఎట్లా బతకాలి, అబ్బాబ్బాబ్బా ఈ లై ఈ లైఫ్ ఇంత ఇంత కష్టంగా ఉందా అనిపిస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు. ఎంత సుఖంగా బతికినా మనము, ఎంత నరకంగా మా బతికినా మనము ఒక్కరోజు అట్లా అనిపిస్తుందండి. అలాంటప్పుడు మనము ఎలాంటి జీవితాన్ని చాలించే విధంగా ఆలోచన చేసుకోక ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు ఒక గుడి మాత్రమే ఒక మనకు అనిపిస్తుందండి అప్పుడప్పుడు. ఒక గుడికి వెళ్ళి రండి అప్పుడప్పుడు మనసు ఆందోళనగా ఉన్నప్పుడు. ఒక్కొక్కసారి పట్టరానంత కోపము, పట్టరానంత బాధ, అనుభవించలేనంత నరక యాతన ఉంటుందండి అప్పుడప్పుడు నర మన బ్రతుకు లోపల. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు ఎలా చేశారు, దీన్ని ఓవర్కమ్ ఎలా ఎలా అయ్యారు కామెంట్లో తెలియచేయండి. అందరి లైఫ్ స్టైల్ ఒకటేనండి. ఎంత బంగారు కంచంలో అన్నం తిన్నా ఉండేది మూడు రాళ్ళ పొయ్యేనండి. ఎంత ఉన్నా కానీ అందరి ఇళ్ళల్లో మూడు రాళ్ళ పొయ్యే అనేది ఒక సామెత ఉంటుంది కదా, ఒక నానుడి, అదైతే కరెక్టే కదా. కాకపోతే అప్పుడప్పుడు మనకి ఎంత తెలిసినా, ఎంత మోటివ్ మోటివేషన్ ఉన్నా, మైండ్ సెట్ ఉన్నా కానీ మనకు ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉంటాయండి. అలాంటప్పుడు మనకు మనమే సాంత్వననిచ్చుకుంటూ, మనకు మనమే ఇట్లా ప్రకృతితో మమేకమై ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్ళి కొంతసేపు విశ్రాంతి కానీ విరామం కానీ తీసుకోవాలండి అప్పుడప్పుడు. ఎంత మంచి భార్యాభర్తలైనా, ఎంత మంచి ప్రేమగల ఫ్యామిలీ ఉన్నా సరే అప్పుడప్పుడు ఇలా అనిపిస్తూ ఉంటుందండి. అయితే దీన్ని ఓవర్కమ్ అయ్యేటందుకు నేను ఒకరోజు ఈ విధంగా ఉరుకున్ కందూరుకి వెళ్ళానండి. కందూరు అనుకోకుండా సండే రోజు ఇలా ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి తర్జన భర్జనలు. అసలు ఈ సంవత్సరం అయితే మానసిక చాంచల్యం చాంపల్యం ఎక్కువైపోయిందండి నాకైతే. ఉన్న విషయం చెప్తున్నాను. అది ఎందుకో ఏమో కానీ ఇంకా ఇంట్లో జరిగే విషయాలు కానీ బయట జరిగే విషయాలు కానీ అన్నీ కలిసి మైండ్ మొత్తం ఖరాబ్ అయ్యేటట్లా, మెదడు మొత్తం అసలు చితికిపోతుందేమో ఆలోచనలకి. ఎక్కడ షుగర్ వస్తుందో ఏమో, ఎక్కడ బీపీ ఎక్కువ ఎక్కువ తక్కువలు అయిపోయి ఎక్కడ ఏమవుతుందో అనేస అనేసేటంత బాధలో ఉండి ఇలా కందూరికి రావడం జరిగిందండి. ఇక్కడ కందూరికి వచ్చిన తర్వాత ఇక్కడ కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చున్నాను. ఏంటి శివయ్య, నేను ఇలాంటి లైఫ్ ఇలాంటి లైఫ్ ఇచ్చావు, ఇలాంటి లైఫ్ సిచ్యువేషన్ ఇస్తున్నావు ఎందుకు అనేసి ఒకసారి మనసులో మాట్లాడేశానండి. తర్వాత కొద్దిసేపు అట్లాగనే కూర్చొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఆయనను చూడంగానే కన్నీళ్ళు పొరలు పొరలుగా వచ్చేసాయి. అలాగనే అదుపు చేసుకుంటూ మనసులోనే ఏడ్చేసి నా బాధనంతా ఆ శివయ్యకు చెప్పేసి, ఇంకా తర్వాత కొద్దిసేపు మళ్ళీ బయటికి వచ్చి కూర్చొని తర్వాత నేను దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెడుతున్నానా, నా బాధలు ఒక్కటే చెప్తున్నాను కదా అనేసి మళ్ళీ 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 ఇది గుడి అంతా కలియ తిరుగుతూ video తీస్తూ, ఇంకా నాకు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఒక యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, ఈ యూట్యూబ్ కోసం వీడియోలు తీస్తూ ఉంటే ఒక ఉపశమనం దొరుకుతుందండి. ఈ ఉపశమనంలోనే ఒక మందికి, నా ఎదుటి వ్యక్తులకి ఏమైనా దారి చూపించగలిగేటట్లుగా ఉండాలి, నా మోటివేషన్ ఉండాలి అనేసి కూడా తాపత్రయపడుతూ ఉంటానండి. ఎవరైనా సరే, మన శత్రువులైనా సరే, లైఫ్లో వాళ్ళకు కూడా ఒక మోటివేషన్ ఇచ్చేటట్లుగా ఉండాలండి. మనం డబ్బులే ఇవ్వకర్లేదు, మానసికంగా తోడ్పాటునివ్వడం కానీ, ఒక మాట చెప్పడం కానీ, మనకు ఉన్నంతలో, మనకు సమయం ఉన్నంతలో మన సమయాన్ని మనం వృధా చేసుకోకూడదండి. మన సమయాన్ని మన ఇంట్లో వాళ్ళకి ఇవ్వాలి, ఆఫీస్ వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత మన ఆరోగ్యానికి వెచ్చించాలి. అదేవిధంగా మనకున్న కొన్ని కొన్ని పిచ్చిలు ఉంటాయి కదండి. నాకేమో ఇప్పుడు లై ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో యూట్యూబ్ అనే పిచ్చి పట్టుకుంది. ఈ యూట్యూబ్ని కూడా మంచి ఒక స్టైల్లో తీసుకెళ్ళాలనేసి నాకు ఆ భగవంతుడు ఈ విధంగా రూపకల్పన చేస్తూ ఉన్నాడేమో అనిపిస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఈ kandur యొక్క చరిత్రని ఇంతకుముందు వీడియోలో పెట్టాను. డైరెక్ట్ అయ్యగారు, ఈ గుడి అయ్యగారు అయినటువంటి శ్రీ సాయిరామ్ శర్మ గారి మాటల్లోనే ఒక video పెట్టాను, అది కూడా చూడండి, కామెంట్లో తెలియచేయండి. మీకు కూడా ఇలాంటి బాధలు మోయలేనంత బాధలు ఉంటాయి కదా, అవన్నీ కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే ఒకరికి చెప్పుకుంటే పోతాయి అంటారు, కానీ చెప్పుకుంటాము, ఒక్కొక్కరికి చెప్పుకుంటాం, కానీ వాళ్ళు మనం వెళ్ళిపోయిన తర్వాత చీప్గా గేలి చేస్తూ, ఇట్లా ఇట్లా చేసుకున్నది ఇట్లా అయింది, అప్పుడు చేసింది ఇప్పుడు అనుభవిస్తుంది అంటారు. అదంతా ఎందుకు, ఎవరి దగ్గర ఎందుకు గోడు వెళ్ళబోసుకోవాలనేసి నేను డైరెక్ట్గా ఈ kandur రావడం జరిగిందండి. అస్సలు ఆ శివయ్యే నన్ను ఈ విధంగా రప్పించుకున్నాడేమో. అది అది కాకుండా ఇంకొకటి, ఇక్కడ కల్పవృక్షాలు కూడా ఉన్నాయండి. ఇది ఇక్కడ చరిత్ర కొంచెం సేపు చెప్తాను ఈ గుడి గురించి. ఈ గుడి చరిత్రను తీసుకుంటే ఇది పన్నెండవ వందల శతాబ్దంలో ప్రతాపరుద్రుడు కట్టించాడంట ఈ మూల విరాట్టుని, ప్రధాన గర్భాలయాన్ని.
అది కాకుండా పన్నెండు వందల శతాబ్దంలో ఈ గుడి ప్రత కాకతీయులు పాలించిన సంస్థానం అంట అండి. ఇది కాకతీయుల రాజులు ప్ర పరిపాలించే సమయంలోనిది ఈ గుడి. ఇక్కడ రాజులు కానీ ఇక్కడ ఉండే చిన్న చిన్న సంస్థానాధీశులు కానీ వాళ్ళు వాళ్ళ విజయ కేతనాలకు గుర్తుగా లింగాలను ఆవిర్భవి ప్రతిష్ఠించడం జరిగిందంట. ఇక్కడ కోతులు అయితే రకరకాలుగా ఉన్నాయి. చాలా మంచిగా వీడియోలు తీశాను, షార్ట్స్ కూడా పెట్టాను. వీటిని చూసి, ఈ ప్రకృతిని చూసి నేను నా బాధనంతటిని కూడా మర్చిపోయానండి. ఎందుకు బాధ ఉంది అంటే ఇంకా చెప్పలేమండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి ఇళ్ళల్లో, కొన్ని ఆఫీస్లో సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందట. అవన్నీ ఓవర్కమ్ కావాలంటే ఇలా గుడికి వచ్చి ప్రకృతితో ఈ ప్రకృతిని చూసి మర్చిపోయానండి చాలా మంచిగా. అదేవిధంగా ఒక వృద్ధ జంట కనిపించిందండి. సాక్షాత్తు ఆ శివయ్యే తన సతీదేవితో కలిసి నాకు దర్శనమిచ్చి, జీవితం అంటే ఇది కాదమ్మా, ఇలా ఉండాలి, ఎన్నొచ్చినా భయపడకూడదు, మన జీవితం మన చేతుల్లో ఉంది ఉంది ఆ జీవితాన్ని గడిపేది కూడా మనమే మనమే సార్థకం చేసుకోవాలి. ఎవ్వరు పట్టించుకోకపోయినా మనకు మనమే ధైర్యంగా బతకాలి అనేటంత ఒక లైఫ్ సిచ్యువేషన్, వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్ని చూసి నేను మోటివ్ అయ్యానండి. ఇదంతా కూడా నాకు మాయలాగానే జరిగిందండి. ఆ సండే మొత్తం కూడా దేవుడు పిలిపించుకోవడం ఏంటి, గుడి ముందర ఒక చిన్న పాక ఏర్పాటు చేసుకొని వాళ్ళు చిన్న వ్యాపారం కొనసాగిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఏమన్నా లేని వాళ్ళ అంటే అదేం కాదండి, వాళ్ళు ఉన్న వాళ్ళే, మంచి సిరి సంపదలు కలవాళ్ళే, కొడుకులున్న వాళ్ళే, పిల్లలున్న వాళ్ళే, వాళ్ళ పిల్లలు కూడా వచ్చిపోతూ ఉంటారంట. కాకపోతే ఒకరి మీద బతకరాదు అనేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూడండి, ఎనభై సంవత్సరాల ఉంటారు వాళ్ళు. వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళపై నల్ల లేదు, ఏం ట్యాప్స్, నీళ్ళు నీళ్ళు వచ్చేటందుకు నల్ల లేదు, ట్యాప్ లేదు. వాళ్ళు నీళ్లు మోసుకొచ్చి వాళ్ళ లైఫ్ స్టైల్ని కొనసాగిస్తున్నారండి. లాస్ట్లో చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ అయ్యగారు ఇవన్నీ చూ చేసి చూపిస్తున్నారు కదా పూజ. నేను ఆ శివయ్యని ఇంకా చూస్తూనే ఉన్నానండి, తదేకంగా చూస్తూ కూర్చున్నాను. నా వెనకాల అనుకోకుండా ఒక కోతి వచ్చి కూర్చుందండి. నేను ఎట్లా కూర్చున్నానో అది కూడా అలాగనే కూర్చుంది. ఎందుకు అనుకుంటున్నారు? అరటి పళ్ళకి కొబ్బరికాయల కోసం కూర్చుంది. నేనేమో నా మనశ్శాంతి కోసం ఆ శివయ్యని అదే విధంగా తదేకంగా చూస్తూ ఉన్నానండి. అదేవిధంగా చాలా మనసు భారంగా వెళ్ళాను కదా, మనసు తేలిక పడి ఇంటికి వచ్చేసానండి. అంతేగాని మీరు మీ లైఫ్లో కూడా ఇలా చేసుకోండి అని చెప్పట్లేదు. కాకపోతే మానసిక ప్రశాంతత కోసం ఇలా కూడా ఒక లైఫ్ ఒకరోజు ఇలా గడపొచ్చు అనేసి మీకు ఈ video ద్వారా తెలియజేస్తున్నానండి. మంచి దారులు చాలా ఉన్నాయండి. మనసు బాగా లేదని ఫ్రెండ్స్ వెంబడి పోయి మందు తాగడం కానీ, మన సంసారంలో జరిగే చెడు ఫలితాలను వేరే వాళ్ళకి చెప్పడం అస్సలు మంచిది కాదండి. మూడో వ్యక్తికి అస్సలు తెలియకూడదండి మన లైఫ్లో జరిగే విషయాలు కానీ, అంతే కదా. అందుకే నేను మూగ రోదనతోటి ఆ శివయ్య ముందర కూర్చొని కొద్దిసేపు ఆయనతోటి మాట్లాడేసి వచ్చానండి.
ఆయన నాకు ఒక వృద్ధ జంట రూపంలో నాకు కనపడ్డా కనపడి నాకు ఒక లైఫ్‌ని ఒక మోటివేషన్ రూపంలో పెట్టాడండి. అనుకుంటుండొచ్చు మీరు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా అని. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అనేసి లోపల ఒక ఒక పాయింట్ ఉంది నా నా దగ్గర. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఇలా గుడికి వెళ్ళడము, ప్రకృతితో మమేకమై పాటలు పాడుకోవడము, మనకున్న చిన్న చిన్న ఉంటాయి కదా, లైక్స్ ఉంటాయి కదా, కవితలు రాసుకోవడము, డ్రాయింగ్ వేసుకోవడము, లేకపోతే మోటివేషన్ వీడియోలు చూడడము, ఎంతసేపు ఆ వీడియోలు చూడడము, టీవీ చూడడము పరమ బోర్, నెత్తికి కూడా ఇంకెక్కువ మైండ్ ఇంకెక్కువ ఇంకా బరువుతో కూడుకు కూడుకొని ఉంటుందండి కదా. ఇలా ఆ శివయ్యను చూస్తూనే, తదేకంగా చూస్తూనే మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారండి. నేను అనుకోకుండా ఇట్లా మాయా రూపంలో నేను వెళ్ళేసి రావాలని నేను అనుకుంటే మా ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చారండి. వస్తే ఇంకా నేను కొద్దిసేపు కూర్చో, వస్తారా మేడం అంటే, లేదండి కొద్దిసేపు నేను కూర్చొని ప్రశాంతంగా ఇక్కడ గడిపి రావాలి దలుచుకున్నాను సాయంత్రం వరకు అనేసి ఇంకా అట్లానే కూర్చున్నాను. మనం ఎంత తెలియకుండా పోదామన్నా మనకు తెలిసిన వాళ్ళు అక్కడక్కడ తచ్చాడుతూ మనల్ని పరి పలకరిస్తూ ఉంటారండి కదా. అంతే తప్ప మీరు మీ లైఫ్లో ఏమైనా కష్టాలు వస్తే ఏమీ చేసుకోకండి. అదేవిధంగా చాలామంది తాగుడుకు బానిసలు అవుతారండి, చెడు అలవాట్లకు బానిసలు అవుతారు. ఈ సమస్యల్ని మర్చిపోయేటందుకు సమస్యల్ని మర్చిపోయేటందుకు మనము తాగడం, చేయడం, తినడం, ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ వెంబడి పోయి డబ్బులు తగలేయడం, ఆరోగ్యాన్ని కాపాడుకోకుండా ఆరోగ్యాన్ని ఇంకా తగలబెట్టేసేయడం, సమయాన్ని వృధా చేసుకోవడం, ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా మన పైన ఆర్థికంగా, సామాజికంగా, ఇంకా చెప్పాలంటే మానసికంగా కూడా ఇంకా బరువును పెంచుకుంటామండి. అంతేకాని ఈ చెడు అలవాట్ల వల్ల మనం ఏమి సమస్యలేమి సమసిపోవు. ఆ తాగు ఆ తాగుడు వల్ల మనకు సమస్యలు ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గవు. అందుకే ఇలా ప్రశాంతంగా గడపడానికి నా మనస్సు ఇక్కడికి తీసుకొచ్చింది. ఆ శివయ్య శివయ్య కూడా ఇక్కడికి నన్ను రప్పించుకున్నాడండి. ఇక్కడ చూడండి, లాస్ట్లో మీకు ఒక వృద్ధ జంట వాళ్ళు నా దగ్గర ఎలా మోటివ్గా మా నేను మా వాళ్ళకి నా సమస్యని ఏం చెప్పలేదండి. లైట్గా ఇట్లా స్టార్ట్ చేశాను, మాట్లాడుకుంటూ కూర్చున్నాను. వాళ్ళు ఎలా సమయాన్ని ఎలా గడుపుతున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ని తెలుసుకొని, అరే నేను ఇంత చిన్న సమస్యల్లో ఉన్నాను కదా, వీళ్ళు ఎంత ముసలిగా ఉండి కూడా వీళ్ళు లైఫ్ స్టైల్ని ఎంత హాయిగా, ఎంత కష్టకా వాళ్ళు ఆ పెద్దమ్మ అయితే నీళ్లను బోరింగ్కెళ్ళి తెచ్చుకొని ఇంట్లో అన్నీ అన్నిటికీ నీళ్ళను వాడుకుంటుందండి. చూడండి మీరు కూడా కొద్దిసేపు వాళ్ళను కూడా పరిచయం చేస్తాను. అయితే వాళ్ళ దగ్గర వాళ్ళు ఇద్దరు బతుకుతున్నారు. మళ్ళీ వాళ్ళకు ఒక చిన్న పెంపుడు కుక్క ఉందండి, రాణి దాని పేరు.
వాళ్ళ వాళ్ళ అప్పుడప్పుడు వచ్చి పలకరిస్తూ ఉంటారంట. వాళ్ళు మాత్రం ఈ శివయ్య ముందల మేము సమయాన్ని గడపడానికి ఇక్కడ నిశ్చయించుకున్నామమ్మా అని చెప్పారు. మీకు నా video ఈ video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంతసేపు మంచి మంచి వీడియోలు పెట్టాను, చాలా ఉన్నాయి. షార్ట్స్ మోటివేషన్గా పెట్టాను, చాలా బాగున్నాయి వీడియోలు కూడా పెట్టాను. భగవద్గీత చదివి పెట్టడం కూడా జరిగింది, చూడండి. అదేవిధంగా ఇవి కల్పవృక్షాలు అండి, ఇవి కాశీలో ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మన దక్షిణ కాశీ అయినటువంటి కందూరులో ఉన్నాయి. ఇవి ఇవి కాశీలో ఉన్న తర్వాత ఇక్కడనే ఉన్నాయి. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఈ కందూరుకు వస్తారండి. ఈ కందూరును చాలామంది సెలబ్రిటీస్ కూడా దర్శించుకుంటూ ఉన్నారండి. ఇది N H Hyderabad N H forty four రోడ్లో ఉంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే రోడ్లో ఉంటుంది. అదేవిధంగా చాలా దగ్గరగా ఉంటుందండి. వన్ డే ట్రిప్గా వెళ్ళొచ్చు. మీరు కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి రండి. మీ మీరు కూడా ప్రకృతితో మమేకమై మీ సేదతీరండి. మానసికంగా ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ ఆ దేవుడే మనల్ని మంచిగా మోటివేట్ చేస్తాడండి.
దా.
దా.
రాని దా.
లేవు.
ఆయన గొంతు బిగితాయి నాకు.
మెల్లగా మెల్లగా. ఏయ్ రాణి, అన్నం తిను.
దానికి తట్టుకున్నా, దీనికి తట్టుకున్నా.
అయితే మనకేం బాధ లేదు, దేవుడు ఉన్నంత వరకు మనకి ఏమన్నా సాకుతాడు, అంతే కదా నువ్వు చెప్పేది.
అంతే అంతే అంతే. దా దా.
అయితే నేనేం భయపడకూడదు మీలాగటోళ్ళని చూసి.
భయపడకూడదమ్మా, ఎందుకు భయపడితే మనమే సగం ఇదవుతాం.
రాణి
ధైర్యం చేసుకునాలే.
<laughs>